శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు పదిహేడవ తేదీ simha sankramanam సందర్భంగా అదృష్టం పట్టబోతున్న నాలుగు రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సూర్యుడు ప్రతి నెలలో ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. దీన్నే sankramanam లేదా సంక్రాంతి అంటారు. ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం సూర్యుడు కర్కాటక రాశిలో నుంచి simha రాశిలోకి మారుతున్నాడు, simha రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా ప్రవేశించటం వల్ల నెల రోజుల పాటు నాలుగు రాశుల వాళ్ళకి అదృష్టం పట్టబోతోంది. ఎప్పుడైనా జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ సూర్యుడు ఉన్నట్లయితే ఆ సూర్యుడు విశేషమైనటువంటి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడని జ్యోతిష శాస్త్రంలో ఉంది. కాబట్టి ఇప్పుడు ఆగస్టు పదిహేడు ఆదివారం సాయంకాలం నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకి సూర్యుడు simha రాశిలోకి వస్తున్నాడు, simha రాశిలోకి ప్రవేశించాడు. కాబట్టి పన్నెండు రాశుల్లో నాలుగు రాశుల వాళ్ళకి ఈ సూర్యుడి sankramanam అనేది అదృష్టాన్ని ఇస్తుంది. ఆ నాలుగు రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి. ఎందుకంటే మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథునం, కర్కాటకం, సింహం. సూర్యుడున్న simha rasi మూడో రాశి అవుతుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళకి సోదరులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి, సోదరుల వల్ల ప్రయోజనాలు వస్తాయి, సోదరుల వల్ల ఆస్తిపాస్తులు బాగా కలిసి వస్తాయి. ఈ ప్రయోజనాలన్నీ కూడా మిథున రాశి వాళ్ళు పొందగలుగుతారు. ఈ simha sankramanam వల్ల అదృష్టం పట్టబోతున్న రెండో రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి నుంచి లెక్కపెట్టినప్పుడు మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. సూర్యుడు ప్రవేశించిన simha rasi ఆరో రాశి అవుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళకి సూర్యుడు ఆరో స్థానంలో ఉన్నాడు. కాబట్టి మీనరాశి వాళ్ళు రోగబాధలు, రుణబాధలు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడి సూర్యుడి అనుగ్రహానికి పాత్రులవుతారు. కాబట్టి simha sankramanam వల్ల అదృష్టం పట్టబోతున్న రెండో రాశి మీనరాశి. ఆ తర్వాత simha sankramanam వల్ల అదృష్టం పట్టబోతున్న మూడో రాశి తులారాశి. ఎందుకంటే తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడి సంచారంలో మార్పు జరిగిన simha rasi పదకొండో రాశి అవుతుంది. తులారాశి వాళ్ళకి సూర్యుడు పదకొండో స్థానంలో ఉన్నాడు. పదకొండో స్థానం అంటే లాభం, ఏకాదశం లాభం అంటుంది జ్యోతిష శాస్త్రం. కాబట్టి తులారాశి వాళ్ళకి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, కుటుంబ పరంగా ఉన్న చికాకుల నుంచి కూడా బయటపడగలుగుతారు. ఈ simha sankramanam వల్ల అదృష్టం పట్టబోతున్న నాలుగో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడు ఉన్నటువంటి simha rasi పదో రాశి అవుతుంది. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి పదో స్థానంలో సూర్యుడి సంచారం ఉంది.
కాబట్టి పదో స్థానంలో సూర్యుడు వృత్తిపరంగా ప్రమోషన్లు ఇస్తాడు. వృశ్చిక రాశి వాళ్ళకి ఉద్యోగపరంగా ప్రమోషన్ వచ్చే యోగం ఉంది. పదో స్థానంలో సూర్యుడు గవర్నమెంట్ జాబ్ ఇస్తాడు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. వృత్తిపరంగా టాప్ పొజిషన్కి వెళ్ళే యోగం వృశ్చిక రాశికి ఉంది. కాబట్టి ఆగస్టు పదిహేడు ఆదివారం సాయంకాలం నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకి సూర్యుడు సింహరాశిలోకి మారటం వల్ల, simha sankramanam జరగటం వల్ల అదృష్టం పట్టబోతున్న నాలుగు రాశులు మిథున రాశి, మీనరాశి, తులారాశి, వృశ్చిక రాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళు సూర్యుడి అనుగ్రహం వల్ల అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. machiraju bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. machiraju bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.